Hi hello, welcome to R&V VLOGS. ఈరోజు మా ఇంట్లో దోశ పిండితో ఇలా పొంగనాలు చేసుకున్నాం. మార్నింగ్ టిఫిన్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా తినొచ్చు. మా ఊర్లో దోశ పిండితో చేసే రెసిపీ ఇది. చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు, కొద్దిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దోశపిండిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. దోశపిండిలో ఉప్పు, కొద్దిగా సోడా పొడి వేసి కలుపుకోవాలి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న దాన్ని కూడా వేసుకొని పిండిలో కలిసేంత వరకు కలుపుతూ ఉండాలి. పొంగనాలు వేసుకోవడానికి పెనం పెట్టుకోవాలి. పెనంకి కొద్దిగా ఆయిల్ పూసి పెనం వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా పిండిని ఇలా వేయాలి. ఈ పొంగనాల్లోకి ఎర్రకారం అయితే చాలా బాగుంటుంది. మా ఊర్లో పొంగనాలు ఎర్రకారం చాలా స్పెషల్. మధ్య మధ్యలో కొద్దిగా ఆయిల్ వేస్తూ రెండు వైపులా ఎర్రగా వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండే పొంగనాలు రెడీ అయ్యాయి. మీ ఇంట్లో కూడా ఇలా దోశ పిండి మిగిలితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.